పక్క నియోజకవర్గంలో ఉన్న ముఖం చాటేసుకుని తిరిగినటువంటి పరిస్థితులు లేవు. మీకే ఇంకా బాగా అర్థం కాల. ముక్కు కింద కరెక్ట్గా ఉన్నారు పులివెందుల. ఆ ముక్కు కింద ఉండే నియోజకవర్గంలో ముఖ్యమంత్రి అయినాడు. ఆ ముఖ్యమంత్రి మూడు సార్లు అయినారు, ఒకసారి కాదు. మీ ముక్కు కింద ఉండేటువంటి నియోజకవర్గంలో ఉండేవాళ్ళు Rajasekhara Reddy one point zero, Rajasekhara Reddy two point zero, Jaganmohan Reddy one point zero. ఇంకా టూ పాయింట్ జీరో అంటున్నాడు కానీ ఆయనకు రాదు. వాటికి ఆయన ఆ మూడు సార్లలో మీరు ఆ రోడ్డు పరిస్థితి చూస్తే వాళ్ళ కడప బార్డర్ వరకు ఒక రకంగా ఉండింది, మన నియోజకవర్గంలో ఒక రకంగా ఉండింది. ఇది వాస్తవమా కాదా? మీరు ఎప్పుడన్నా గమనించుకున్నారా లేదా? ఎర్రి పెట్టుకొని మా రాజశేఖరుడి పక్కలో ఉన్నాడని చెప్పేసి మా వాళ్ళంతా పోయి ఓట్లు వేస్తారు. ఇక్కడ మన పట్ల ఉండేది అది. నిన్ననే చెప్పిన, గొడ్డలు కొనుక్కునే వాడుకున్నాడు మనల్ని. మనకు మంచి చేసి ఆ రోడ్డు పక్కనే ఉండి రోడ్డు వెడల్పు చేసుకునేక ఆయన నియోజకవర్గ వర్గం వరకు ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యే కాదు ఆయన, ఇప్పుడు ఎమ్మెల్యే. ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉండి కూడా కడప జిల్లా బార్డర్ వరకే డబల్ రోడ్డు వేసుకున్నాడు. కదిరి బార్డర్ స్టార్ట్ అయిపోతానే గుంతల రోడ్డు. ఇవన్నీ వాస్తవాలు నేను మాట్లాడుతాండేది. ఇంత వివక్ష చూపించినారు పక్కలో ఉండి కూడా మన పట్ల వాళ్ళకు నిరాదరణే ఉంది, మనకు చేసిన మంచి ఏం లేదు. కాలువ ఈ మెయిన్ బ్రాంచ్ కెనాల్ దువ్వి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కాలువలు దువ్వినాం మనం. ఆ కాలువలకి మళ్ళీ ఒక రూపాయి ఆయన ఖర్చు పెట్టలే ఐదు సంవత్సరాల్లో. పెట్టినాడా? గంప మన్నేమన్నా ఎత్తినాడా? మరి నీళ్ళు ఎందుకు ఇలా? పోనీ మనం వచ్చిన పద్దెనిమిది నెలల్లో దానికేమన్నా మళ్ళీ మనం మరమ్మతులు చేయలే, కొంచెం క్లీన్ చేయించిన చెట్లు పెరిగింటే అంతకుమించి వేరే మరమ్మతులు చేయలే. అదే కాలువల్లోనే చెరువులు నింపగలిగినాం మీ మండలంలో. మరి మనకున్నటువంటి ఆలోచన చిత్తశుద్ధి గత పాలకులకు ఎందుకు లేదో మీరు ఒకసారి ఆలోచన చేసుకోమంటాండ, ప్రజలు కూడా అర్థం చేసుకోమంటాండ. వచ్చే రోజుల్లో కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సింది ఇదే. మీకోసము, ప్రతి వర్గం కోసము, రైతుల కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, తల్లుల కోసం కావచ్చు, విద్యార్థుల కోసం కావచ్చు, ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం ఏది, మంచి చేసేటువంటి ప్రభుత్వం ఏది, నిరంతరం మీ సమస్యల పరిష్కారానికి వేదికలు ఏర్పాటు చేసుకుని మరీ మీ దగ్గరకు వస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజాప్రభుత్వం ఏది, మిమ్మల్ని వాడుకొని వదిలేసి ఓటర్లుగా మాత్రమే, ప్రజలుగా మా కాకుండా ఓటర్లుగా మాత్రమే చూసేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి పార్టీలు ఏది, నాయకులు ఎవరో సుస్పష్టంగా అర్థం చేసుకోమని చెప్పేసి వేదిక మీద నుంచి కోరుతూ ఉంటాను. కాబట్టి మీరందరూ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి వచ్చి మీ సమస్యలు ఇచ్చినారు. దీంట్లో పరిష్కారం కాగలిగిన ప్రతి సమస్యను కూడా అడ్రస్ చేస్తాము, పరిష్కారం చేస్తామని నమ్మమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా పరిష్కారం చూపలేనటువంటి సమస్యలు టెక్నికల్గా కోర్టులో ఉండడము ఇటువంటి ఉండేటివి కూడా మీకు తెలియజేస్తామని చెప్పేసి తెలియజెప్తాను. ఇక పెన్షన్లు కొత్తగా కావాలనుకుని అప్లై చేసిన వాళ్ళకు మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, కొత్తగా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం తొందరలో మొదలవుతుంది. ఆ రోజున మీరు చేసినటు మీరు ఇచ్చినటువంటి ప్రతి అర్జీ కూడా మీరు అర్హులైతే వందకు వంద శాతం పార్టీలు చూడము, కులం చూడము, మతం చూడము, ఖచ్చితంగా దాన్ని పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇంకా కొద్దిగా ఏదైనా మౌలిక సదుపాయాలు పెంచుకుంటూ పోతే ఆర్ఓ ప్లాంట్లు అడిగినారు, కొద్దిమంది రోడ్డు ఫార్మేషన్ అడిగినారు. ఇటువంటివన్నీ స్థానిక ఎమ్మెల్యేగా నేను చేయడానికి సంసిద్ధంగా ఉన్నాను. అది అధికారుల మీద పెట్టేసి మీరు అధికారులకు చెప్పినాను, వాళ్ళు చేయకపోతే నేనేం చేస్తాను నేను చెప్పడంలే. నాకు కూడా పట్టుదల ఉంది. మొదటిసారిగా నాకు అధికార ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేసే అవకాశం ఇచ్చినారు. నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఆ కసి నాలో ఉంది కాబట్టి నిరూపించుకోవడానికి అహర్నిశలు పనిచేస్తాను. ఖచ్చితంగా ఆ తేడా అనేది మీకు మనసులో తట్టే విధంగానే పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.